ఆదుకుంటానని హామీ ఇచ్చిన హీరో జూనియర్ ఎన్టీఆర్ ఇప్పుడు మాట తప్పడంతో ఓ అభిమాని తల్లి మహిళ ఇప్పటి వరకు అతడి దగ్గర నుంచి ఏ సాయమూ అందలేదని వాపోయింది. కాగా తారక్ అభిమాని కౌశిక్ బోన్ క్యాన్సర్తో బాధపడుతున్నాడు. దేవరా సినిమా చూసి చనిపోవాలనుందని, అదే తన చివరి కోరిక అంటూ అప్పట్లో అతడు చేసిన కామెంట్లు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. ఇది చూశాక తారక్ చావు బతుకుల మధ్య ఉన్న అతన్ని ఆదుకుంటానని గతంలో హామీ ఇచ్చాడు. ఈ మేరకు వీడియో కాల్ ద్వారా మాట్లాడి కౌశిక్కు గుండె ధైర్యం చెప్పాడు. అయితే ఇంతవరకు తమకు ఎలాంటి సాయం అందలేదని, తన కొడుకును కాపాడాలని కౌశిక్ తల్లి మీడియా ముందు వచ్చింది. సోమవారం నాడు ఆమె ఓ మీడియాతో మాట్లాడుతూ జూనియర్ ఎన్టీఆర్ దగ్గర నుంచి మాకు ఎటువంటి ఆర్థిక సాయం అందలేదు. ఆయన అభిమానులు మాత్రం టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ ఇచ్చారు. సీఎం సహాయ నిధి నుంచి పదకొండు లక్షలు, టీటీడీ నుంచి నలభై లక్షలు రాగా ఈ డబ్బుతో అతడికి ఆపరేషన్ చేయించాం. అయితే ఇంకా ఇరవై లక్షలు ఇస్తేనే నా కొడుకును డిశ్చార్జ్ చేస్తామంటున్నారు. సాయం చేస్తానని మాటిచ్చిన ఎన్టీఆర్ కోసం ప్రయత్నాలు చేస్తున్నా ఫలితం లేకుండా పోయింది. జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ అధ్యక్షుడు కృష్ణ యాదవ్తో పాటు జూనియర్ ఎన్టీఆర్ కార్యాలయాల సిబ్బందికి ఫోన్ చేసినా స్పందన లేదు అంటూ ఆవేదన వ్యక్తం చేసింది.